Hi friends, welcome back to my channel. ఈరోజు పీతల పులుసు తయారు చేసే విధానం చూపిస్తాను. మా ఇంట్లో ఇలా ఇలా తయారు చేసుకుంటాం. ముందుగా పీతలు తీసుకోవాలి. ఇలా శనగపీతలు తీసుకున్నాను నేను. శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు. ముందుగా పెనం పెట్టి ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. మీరు ఎలా వండుకుంటున్నారో నాకు కామెంట్ పెట్టండి. మా ఇంట్లో ఎలా వండుకుంటాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. తర్వాత పీతలు వేసుకోవాలి వన్ బై వన్. ఇలా బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి, విడిపోతాయి. తర్వాత మిగతా కూడా వేసేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత ఇలా మగ్గి ఉంటాయి. మళ్ళీ ఒకసారి కలుపుకుని తర్వాత వంకాయ ముక్కలు ఇలా పొడవుగా కోసుకుని వేసుకోవాలి, మగ్గిపోతాయి. బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించాలి. తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకొని కొద్దిగా కారం, తగినంత కారం వేసుకోవాలి. కారం ఎక్కుతుంటే ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసుకుని చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం తక్కువే వేసుకోవాలి. మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. తర్వాత శన ఉంది, ఆ శన విడిపోకుండా ఉంటుందని ఈ టైంలో వేసాను. వేసి మూత పెట్టి కదపకుండా మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుంది. అలా బాగా కలుపుకొని తర్వాత మసాలా వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ బాగా మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని అంతే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇలా కొత్తిమీర వేసుకోవాలి. బాగా నెమ్మదిగా కలుపుకొని అంతే, రెడీ పీతల పులుసు. ఇంకా వాటర్, ఇంకా గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అంతే, రెడీ. మీ ఇంట్లో ఎలా వండుకుంటారో కామెంట్ పెట్టండి. ఓకేనా friends? Please watch and subscribe. Bye.